బీఆర్ఎస్ నేతలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎందుకంత వణుకని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి KTR ప్రశ్నించారు. బీఆర్ఎస్ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వ దిగజారుడు విధానాలకు నిదర్శనమని శుక్రవారం ఒక ప్రకటనలో విమర్శించారు. ప్రజాపాలనలో ప్రతిపక్షాలు మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అనుమతి లేదా? ఇందిరమ్మ రాజ్యం అంటూ తెలంగాణలోని కాంగ్రెస్ సర్కారు ఆనాటి ఎమర్జెన్సీ రోజులను తలపిస్తోంది. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడికి పాల్పడిన అరికెపూడి గాంధీ అనుచరులను వెంటనే అరెస్ట్ చేయాలి. దాడి చేసిన వారిని వదిలేసి బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం? తెలంగాణలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై దాడులకు దిగే సంస్కృతిని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చింది. తెలంగాణ ప్రతిష్టకు భంగం కలిగిస్తే బీఆర్ఎస్ సహించదు. అక్రమంగా అరెస్టులు చేసిన మా పార్టీ నేతలను విడుదల చేయాలి. సమయం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెబుతాం అని ఓ ప్రకటనలో KTR పేర్కొన్నారు.